తెలంగాణ రాష్ట్ర సాధకులు పద్నాలుగు ఏళ్లు సుదీర్ఘ పోరాటం చేసిన కేసీఆర్ పై ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదని చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ హెచ్చరించారు. ఒక సీఎం స్థాయిలో ఉండి చిల్లర మాటలు మాట్లాడు బంద్ చేయాలని రేవంత్ రెడ్డిని హెచ్చరించారు. రెండేళ్ల కాలంలో నువ్వు ఏం చేశావని ప్రశ్నిస్తే వాటికి సమాధానం చెప్పలేక ఫ్రస్టేషన్తో సీఎం మాట్లాడుతున్నారని విమర్శించారు.
ఎంత దారుణంగా అంటే ఈ రాష్ట్రంలో ఆ రోజు ఆత్మీయ సమ్మేళనం పొందుతున్నటువంటి సర్పంచ్లు అక్కడ మహిళా మౌనులు కూడా ఉన్నారు, మహిళా చెల్లెళ్ళు కూడా ఉన్నారు, తల్లులు కూడా ఉన్నారు. ఆ భాష ఎంత దారుణంగా ఉందంటే ఆ మహిళల ముందట కూడా నీ అవ్వ అని ఈ రాష్ట్ర మాజీ మంత్రివర్గ మంత్రిగా పనిచేసినటువంటి ఈ రాష్ట్ర బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి తనను పట్టుకొని మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎక్కడ పోయినా కూడా పిల్లలు పిల్లలు ఆడుతూ మాట్లాడుకుంటూ స్నేహంలో కూడా నీ అవ్వ అనగానే వాని దౌడ దన్మని వలగొడతారు. ఒక్క క్షణం కూడా ఆలోచించరు, ఒక్క క్షణం కూడా ఆ దౌడ బలగొట్టడంలో ఒక్క క్షణం కూడా ఆలోచించరు, వాడెంత సూపదైనా కూడా. కానీ ఇవాళ నువ్వు ఎవరి జోలికి వచ్చినావు అనేదాన్ని ఒకసారి ఆలోచన చేయాలి. నువ్వు ఒక ముఖ్యమంత్రివి, ఒక బాధ్యత గల ఈ రాష్ట్రానికి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఒక గొప్ప పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రివి, ఆ పదవికి ఒక కలంకాన్ని తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి దేశంలో ప్రపంచంలో ఎవడన్నాడంటే అది ఒక రేవంత్ రెడ్డి మాత్రమే. ఏం భాషనే నువ్వు సీఎం వా చిల్లర కానివా అనుకుంటాను. తెలంగాణ కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా. నాకు రాత్రి పదకొండు గంటలకు ఒక ఎన్ఆర్ఐ ఫోన్ చేసిండు, ఏం సార్ అసలు మనం ఎక్కడున్నాం, అసలు మన రాష్ట్రానికి ఒక చిల్లర ఒక చిల్లర ముఖ్యమంత్రి దాపురించిండు, దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందని చెప్పి ఎన్ఆర్ఐలు, ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు మాట్లాడుకునేటువంటి పరిస్థితి నీ పరిస్థితి వచ్చింది ముఖ్యమంత్రి గారు. అసలు కేసీఆర్ గారు ఏమన్నారు? నువ్వే బయటకు రమ్మంటావు, మాట్లాడు అంటావు, ఇక మళ్ళీ మాట్లాడితే ఇగో గిది నీ పరిస్థితి. ఏమన్నాడు ఆయన? అరే నీ డిపిఆర్ రెండు వేల ఇరవై మూడులో పెట్టిన డిపిఆర్ పాలమూరు రంగారెడ్డి పథకానికి సంబంధించినటువంటి డిపిఆర్ తిరిగి వచ్చింది, రిటర్న్ వచ్చింది. మరి రెండేళ్ళైనా మేము తొంభై శాతం పూర్తి చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ గారి పాలనలో తొంభై శాతం పూర్తి చేసినటువంటి ప్రాజెక్టులను వాటి డిపిఆర్ తిరిగి వచ్చింది. ఇది కూడా రెండేళ్ళుగా నువ్వు ఏం చేయలేకపోయినావు. నీ ప్రాంతమే కదా, నువ్వు నల్లమల్ల బిడ్డ, నువ్వు పాలమూరు బిడ్డ అని చెప్పుకుంటున్నటువంటి నీ ప్రాంతంలో కాస్త టెన్ పర్సెంట్ పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయలేదు. అది పూర్తి చేయకపోతే, నువ్వు ప్రజలకు ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలు కనుక పూర్తి కాకపోతే నీ తోలు తీస్తామన్నాడు. తప్పేమన్నాడు? నువ్వు వాస్తవంగా ప్రజలు నీకు రెండేళ్ళు అవకాశం ఇచ్చారు. కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీగా కూడా మేము హుందాగా నీకు గొప్ప అవకాశం ఇచ్చినాం. ఇస్తే దీనిలో మరి రెండేళ్ళుగా నువ్వు సాధించింది ఏంది, నువ్వు చేసింది ఏంది? నీ వెకిలి చేష్టలు, వెకిలి తిట్లు, తిట్ల పురాణాలు, బూతులు తప్ప నువ్వు మాట్లాడితే మాట్లాడితే నీ నీ నోటికి మొక్కాలే. అది నోరా మోరే. అసలు పినాయిల్తో కడిగినా అది సాఫ్ అయ్యేటట్టు లేదు. అది పినాయిల్తో కడిగినా సాఫ్ అయ్యే పరిస్థితి ఆ రేవంత్ రెడ్డి నోరు అంత దారుణంగా ఉంది. కేసీఆర్ గారిని పట్టుకొని, ఒక మహానుభావుడిని, ఒక మహాత్ముని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే చూస్తూ ఊరుకోరు తెలంగాణ ప్రజలు ఊరుకోరు, బీఆర్ఎస్ పార్టీ కూడా ఊరుకోదు. నీ చేతగాక నీ అసమర్థ పాలనతో మరి ఇవన్నీ కూడా చేస్తూ ఒక ఇవాళ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నడుస్తలేదు, అప్రజాస్వామ్యం నడుస్తుంది. ఒక రాక్షసుడు ఈ యొక్క రాష్ట్రాన్ని పాలిస్తున్నట్టుగా ఉంది.